Hello hi friends, welcome to our channel Bonthala Varshini. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే, కొత్తగా ఎవరైతే channel పెట్టాలనుకుంటున్నారో వాళ్ళ కోసమే ఈ వీడియో చేస్తున్నానండి. విత్ ఇన్ వన్ మంత్లో వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఎలా రావాలి దాని గురించి నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. అలాగే నా మానిటైజేషన్ అనేది ఆగిపోయింది అండి. దానికి కారణం కూడా నేనే. అవి కొన్ని రీజన్స్ వలన ఆగిపోయింది. దాని గురించి కూడా నేను చెప్పాలనుకుంటున్నాను. ఈ channel కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ కూడా చేయండి. ఎందుకంటే మీలాగే ఈ వీడియో మరికొంతమందికి కూడా వెళ్తుంది అండి. తెలియని వాళ్ళకి కూడా తెలుసుకుంటారు కదా, దానివలన ఇంకొంతమందికి కూడా యూజ్ అవుతుంది. ఓకే, వీడియోలోకి వెళ్దామండి. ఒకప్పుడు యూట్యూబ్ వాళ్ళు one thousand subscribers four thousand hours వస్తేనే మానిటైజేషన్ అయ్యేది. కాకపోతే ఇప్పుడు యూట్యూబ్ వాళ్ళు five hundred subscribers three thousand hours వస్తే చాలు మానిటైజేషన్ అనేది ఇస్తున్నారండి. కొత్తగా మీరు channel కనుక స్టార్ట్ చేయాలనుకుంటే ఫస్ట్ మీరు ఏ కంటెంట్ అయితే ఉపయోగించాలనుకుంటున్నారో దాన్ని మీరు మైండ్లో ఉంచుకోవాలండి. అది ఏదైనా సరే, కామెడీయా, లేకుంటే బుక్స్ సంబంధించియా, జీకేకా జీకేనా, లేకపోతే దేవుళ్ళకు సంబంధించి ఏ కంటెంట్ అయినా సరే మీరు ఫస్ట్ దాని గురించి మైండ్లో ఉంచుకొని స్టార్ట్ చేయాలి. ఏది చేసినా ఓన్గా చేస్తేనే బాగుంటుంది అండి. కాపీ కొట్టడం వలన కాపీ రైట్స్ వస్తాయి, దానివలన స్ట్రైక్స్ కూడా వస్తాయి, channel ఆగిపోతుంది. మూడు స్ట్రైక్స్ వస్తే మాత్రం channel ఆగిపోతుంది. కాబట్టి ఏది అయినా కానీ ఓన్గా చేస్తేనే channel గ్రో అవుతుంది, తొందరగా మానిటైజేషన్ అవుతుంది, అలాగే డబ్బులు కూడా వస్తాయి. ఏది చేసినా ఓన్గా చేయడానికి మాత్రమే ప్రయత్నం చేయండి. అలాగే షార్ట్స్ పెట్టాలి అంటే రోజు ఒకటి లేదా రెండు వీడియోలు పెట్టొచ్చండి. ఇది పొద్దున కానీ సాయంత్రం కానీ రెండు వీడియోలు పెట్టొచ్చు. దానివలన సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, అలాగే వ్యూస్ కూడా వస్తాయి. ఫస్ట్ స్టార్టింగ్లో వ్యూస్ రావాలి అంటే కొంచెం కష్టం అవుతుంది. రెండు మూడు పది యాభై వంద అట్లా వ్యూస్ వస్తూ ఉంటాయి. అలా వచ్చాయి కదా, ఇక మీ channel ఆపేయాలి, వస్తలేవు కదా ఎందుకు ఈ channel అని ఆలోచించకండి. దేనికైనా కానీ కొంచెం టైం పడుతుంది. ఇలా మీరు వీడియో అప్లోడ్ చేయగానే అలా వెంటనే వ్యూస్ మాత్రం రావండి, టైం పడుతుంది. ఒక వన్ వన్ వీక్ టెన్ డేస్లో అట్లా టైం పడుతుంది. ఆ తర్వాత మీ కంటెంట్ అనేది అందరికీ నచ్చితే వాళ్ళు సబ్స్క్రైబర్స్ పెరుగు వస్తూ ఉంటారు, పెరుగుతూ ఉంటాయి. అప్పుడు channel grow అవుతుంది. మీరు రోజు రెండు షార్ట్స్ పెట్టడం వలన మీకు తొందరగా సబ్స్క్రైబర్స్ వస్తారు. వన్ మంత్లో వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఒక షార్ట్స్ మాత్రమే పెట్టకండి, వీడియోలు కూడా రోజు ఒకటి అట్లా కంపల్సరీ పెట్టండి. వారానికి ఒకటైనా పర్వాలేదు, కానీ వీడియోలు మాత్రం కంపల్సరీ పెట్టాలి. వీడియోలు పెడితేనే దాని వలన అవర్స్ వస్తాయి, వాటి వలన మానిటైజేషన్ అవుతుంది. నా ఛానల్ మానిటైజేషన్ కాలేదు. ఎందుకు కాలేదు అంటే నేను ఓన్లీ షార్ట్స్ మాత్రమే పెట్టుకుంటూ వెళ్ళాను, వీడియోస్ అసలు పెట్టలేదు. నేను నా ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుండి నేను వీడియోస్ అయితే పెడితే కంపల్సరీ నా ఛానల్ మానిటైజేషన్ అయ్యేదేమో. నేను పెట్టలేదు కాబట్టి నాకు మానిటైజేషన్ అవ్వలేదు అని నేను అనుకుంటున్నాను. అది నా మిస్టేక్ వలన నేను అనుకుంటున్నాను. నాకు అప్పుడు తెలియదు. నేను షార్ట్స్ అవర్స్ ఫోర్ థౌజండ్ అయ్యాయి. ఈ వీడియో అవర్స్ వల్లనే పెరుగుతుందని నేను అనుకోలేదు. ఈ షార్ట్స్ ద్వారా వచ్చే అవర్స్ తోటే ఈ మానిటైజేషన్ అవుతుందని అనుకున్నాను. అలా అనుకోవడం వల్లనే నాకు మానిటైజేషన్ అనేది ఆగిపోయింది. సో ఇలాంటి మిస్టేక్స్ మాత్రం మీరు చేయకండి. ఇప్పుడు యూట్యూబ్ వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ మరియు త్రీ థౌజండ్ అవర్స్ వస్తే మానిటైజేషన్ ఇస్తున్నారు. ఒకప్పుడు four thousand hours one thousand subscribers ఉంటేనే మానిటైజేషన్ అయ్యేది. కాకపోతే ఇప్పుడు డబ్బులు మాత్రం త్రీ థౌజండ్ అవర్స్ వస్తే రావండి, ఫోర్ థౌజండ్ అవర్స్ వస్తేనే డబ్బులు వస్తాయి. కంపల్సరీ మీరు కొంచెం కష్టం ఎక్కువ ఉంటుంది, కష్టపడండి, కంపల్సరీ మీకు ఫలితం ఉంటుంది. మీరు నేను చేసిన మిస్టేక్స్ మాత్రమే మీరు చేయకండి. మీరు ఏదైనా కానీ ఓన్ కంటెంట్ తోటి ఓన్గా చేస్తూ ఉండండి. కంపల్సరీ మీ ఛానల్ మాత్రం గ్రో అవుతుంది. మీ ఛానల్కు ఎలిజిబుల్ అయి మానిటైజేషన్ కూడా అవుతుంది. అప్పుడు మీ ఛానల్ సక్సెస్ కూడా అవుతుంది. సో మీరు ఇలా చేస్తూ ఉండండి. Okay friends, thanks for watching. Thank you very much.